Welcome to our channel. August నాలుగు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి క్రీడలలోనూ ఇతర అవుట్డోర్ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని పుంజుకుంటారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త చాలా అవసరము. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఈరోజు ఏదైనా నిర్ణయం తె మీకు తెలిసినా ఎవరి మీదైనా రుద్దాలని ప్రయత్నిస్తే మీరు మీరే హాని చేసుకున్నట్లే. అనుకూలమైన ఫలితాల కోసం మీరు పరిస్థితిని ఓర్పుతో ప్రశాంతంగా నిర్వహించేలాగా చూడటమే మార్గం. విభిన్నమైన రొమాన్స్ని అనుభూతి చెందుతారు. ప్రయాణం అవకాశాలను కనిపెట్టాలి. ఈరోజు జీవితంలో వసంతం వంటిది. ఫుల్ రొమాన్స్ మీ జీవిత భాగస్వామి అంతే. ఈరోజు మీరు చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లే. ఈరోజు ఖాళీ సమయాన్ని ఇతరులతో వినియోగించుకోవచ్చు. శుభ్రపరిచిన బట్టలు ధరించడం ద్వారా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంత అభివృద్ధి కానవస్తుంది. రొమాన్స్ మరియు సోషలైజింగ్ అనేవి పెండింగ్ పనులు కానున్నాయి. వాటిని అధిగమిస్తారు. వాదులాటకు దిగినప్పుడు పరుషమైన వ్యాఖ్యలు చేయకుండా జాగ్రత్త వహించండి. మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. ఈ రోజును మీరు చక్కగా సద్వినియోగం చేసుకుంటారు. ఖాళీ సమయాన్ని ఇతర పనులకు వినియోగించుకుంటారు. మీరు నేడు అలసిపోయి ఉంటే మీ జేబులో ఒక రాగి నాణెంను ఉంచండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు పసిపిల్లలతో ఆడుకోవటం మీకు అద్భుతమైన మాన్పు వైద్యము అనుభూతిని ఇస్తుంది. ఆర్థిక స్థితిగతులతో మందకొడి రావటం వలన కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మీ పిల్లల కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. వాస్తవానికి దగ్గరగా ఉండేటట్లు మాత్రమే చూసుకోండి. అలాగైతే మీరు దాన్ని సాధించగలుగుతారు. అమలు చేయడానికి వీలవుతుంది. మీ భవిష్యత్తు తరాలు మీ బహుమతిని ఎప్పటికీ గుర్తుంచుకుంటాయి. పెళ్లి బాధ్యతలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తించండి, కానీ మెప్పు పొందగల పనులనే చేయండి. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తారు. మీరు ఎల్లప్పుడూ మీరు కరెక్టే అని అనుకుంటారు. ఇది సరైనది కాదు. మిమ్మల్ని మీరు సరళంగా చూసుకోవాలి. మహిళలకు తెలుపు రంగు బట్టలు దానం చేయండి మరియు మీ ద్రవ్య పరిస్థితిని పెంచండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాలను రిలీఫ్ చేస్తుంది. వాటన్నిటిని అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయము. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపు నందు ఉంటాయి. ఈరోజు అవి అన్ని ఆర్థిక లాభాలు తీసుకొస్తాయి. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం. ప్రేమలోని బాధలు మీరు అనుభవించవచ్చు. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈరోజు మీకు చాలా ప్రియ సమయం దొరుకుతుంది. మీరు ఆడుకోవటం లేదా జిమ్కి వెళ్తారు. ఈరోజు మీరు అవసరాలు తీర్చేందుకు మీ భాగస్వామి నిరాకరిస్తారు. చివరికి దానివల్ల మీరు ఫ్రస్ట్రేషన్కి లోనవుతారు. మీరు ఈరోజు పనిని రేపటికి వాయిదా వేసుకున్నట్లయితే మీకు ప్రతికూల ఫలితాలు తలెత్తాయి. శివలింగాన్ని నీటిని అందించడం ప్రేమ జీవితంలో పవిత్రంగా ఉంటుంది.
సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అవి సందేహము, నిరాశ, అవిశ్వాసము, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య, వినోదం, విలాసాలకు లేదా అందమైన పెంచుకునే అందమైన కాస్మెటిక్ని పెంచుకునే వాటిపైన ఎక్కువ ఖర్చు చేయకండి. ఈరోజు మీ తెలివితేటల పరపతి వాడి ఇంట్లోని సున్నిత సమస్యలను పరిష్కరించాలి. జాగ్రత్త, మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగల సూచనలు ఉన్నాయి. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. మీకు బాగా కావాల్సిన వారికి సంబంధాలు మీకు సమయం కేటాయించి నేర్చుకోండి. మీ చుట్టూ ఉన్న వారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి రోజు మీకు మరోసారి పడిపోతారు. కుటుంబంలోని ఒకరు మీతో వారి యొక్క ప్రేమకు సంబంధించి సమస్యను చెప్పుకుంటారు. వారు వారి సమస్యలు సాధారణంగా కానీ మంచి సలహాలు, సూచనలు ఇవ్వండి. శనగలను ఆవులకు ఇవ్వండి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలను విశ్రాంతిని కలిగిస్తుంది. ఈ రోజు మీరు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు ఉన్నాయి. కానీ మీ యొక్క దూకుడు ప్రవర్తన స్వభావం చేత మీరు అనుకూలంగా ప్రయోజనాలు పొందలేరు. టెన్షన్లు గల సమయం గడుస్తుంది. కానీ కుటుంబ సభ్యుల ఆసరా మీకు లభిస్తుంది. ఈ రోజు మీరు డేట్కి వెళ్లాలన్నట్లే వివాదాలకు దారితీసే అంశాలకు చర్చకు రానికండి. మీకు ఎదురైన ప్రతి వారిలోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఒక వ్యక్తి మీ జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కానీ తప్పేమీ జరగటం లేదని రోజు చివరికల్లా మీరు తెలుసుకుంటారు. మీ కుటుంబం మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని భావిస్తారు. అందువల్ల మీరు వారికి దూరంగా ఉంటారు, తక్కువ మాట్లాడతారు. మీ కుటుంబంతో అదృష్టం మరియు అనుకూలతలు తీసుకురావడం కోసం పేద ప్రజలకు ఉచిత నీటి వీడ్కోలు ఏర్పాటు చేసి స్వచ్ఛంద చర్యలు జరుపుతారు. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా, ప్రేమ నిండిన బుల్లిబుల్లి పనులు చేయండి. పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ మీరు దిగులు పడాల్సినట్టు పని లేదు. ఈ పరిస్థితి నుంచి మీరు తొందరగా బయటపడతారు. పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం చేస్తారు. వారి అభిరుచిని నిలపడానికి గాను ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు అనే విషయాన్ని మీరు ముందు గుర్తెచ్చుకోండి. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజులు సెలవుపై ఉన్నవారికి బోలెడంత మరుపురాని మధుర జ్ఞాపకాన్ని గలుపుతారు. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఎప్పటివరకు చేయని పనులన్నీ పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీ భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు. ఈ రోజు ప్రారంభంలో మీరు సోమరితనాన్ని కలిగి ఉంటారు. కానీ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మీ జేబులో వెండి ముక్కను లేదా వెండి నాణెంను ఉంచండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు మానసిక భయం లేదా సైకలాజికల్ ఫీలింగ్ మిమ్మల్ని బలహీనం చేస్తుంది. సానుకూల దృక్పథం మరియు వెలుగు వైపుగా చూడటం అనేవి మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతాయి. ఎవరైతే ధనాన్ని జోదంలోని బెట్టింగ్లోని పెడతారో ఈరోజు నష్టపోవచ్చు తప్పదు. కానీ వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన. ఇంటి పని చాలా అలసటను కలిగిస్తుంది. ఇదే మానసిక ఒత్తిడికి ప్రధాన కారణం అవుతుంది. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామి ఉన్నప్పుడు అంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం. మీరు ప్రయాణంలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు. ఆరోగ్యంగా ఉండటానికి ఒక వెండి పాత్ర నీటిని నింపండి.
ధనుసు రాశివారు చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుంచి విముక్తి పొందుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం, ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవేశిస్తుంది. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాలకు, వేడుకలకు కారణమవుతుంది. మీ గత పరిచయస్తులతో ఒక వ్యక్తి మిమ్మల్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తారు. దాన్ని గుర్తుండిపోయేలాగా చేసుకోండి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ ఇస్తారు. ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటాయి. శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు. ఈరోజు మీకు చాలా అవసరమైన పునర్జీవితం లభిస్తుంది. ఒక మంచి ప్రేమ జీవితం కోసం వెండి ఏనుగును మీ ప్రేమికులు బహుమతిగా ఇవ్వండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలు పొందుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి ఇచ్చేస్తుంది. పిల్లలు వారి స్కూల్ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసుకోవడంలో మీకు సహాయం పొందుతారు. మీరు జీవితానికి సాఫల్యతను సాధిస్తారు. దీనివల్ల మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులు మన్నించడం చేస్తారు. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకి వెళ్తారు. ఆఫీసులో అన్ని అంశాలు ఈరోజు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు మధురమైన స్వరం ఉంటే మీ ప్రియమైన వారిని పాట పాడి ఆనందపరుస్తారు. పార్వతీ మంగళ స్తోత్రాన్ని చదవటం ద్వారా ఆనందకరమైన కుటుంబ జీవితాన్ని ఆనందిస్తారు. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ఈ రోజున సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది. మీరు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారు అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదాని సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ జీవితపరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈరోజు చూస్తారు. మీరు మీ యొక్క చదువు కోసం లేక ఉద్యోగుల కోసం ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించండి. మీరు ఉద్యోగ ఉద్వేగానికి లోనవుతారు. ఈరోజు ప్రపంచమంతా మునిగిపోవచ్చు, కానీ మీరు మాత్రం మీ జీవిత భాగస్వామి చేతుల్లోంచి బయటపడాలని అస్సలు అనుకోరు. క్రమంగా మీ ఇంటి వద్ద ప్రధాన దేవత యొక్క వెండి విగ్రహానికి బలమైన ఆర్థిక స్థితి కోసం ఆరాధించండి. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ పెట్టుబడి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనబడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అవి సందేహము, నిరాశ, అవిశ్వాసము, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి అత్యధిక లాభదాయకం. అటువంటి బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి. మీ జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు చూస్తారు. మీ యొక్క వ్యక్తిగత పరంగా మీకు ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వల్ల నిరాశకు చెందుతారు. ముఖ్యంగా మీ బెడ్రూమ్ యొక్క దక్షిణ గోడపై సున్నా వాట్ ఎరుపు బల్బ్ను ఉంచండి. మీరు కుటుంబానికి ఆనందాన్ని తీసుకొస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.